హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. మీ అందరికీ కూడా శ్రావణ మాసం శుభాకాంక్షలు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ చరాచర సృష్టిలో అత్యంత పవిత్రమైనది, ప్రాణులకు జీవనాడి అయినటువంటిది గంగ. అందుకే ఆ లయకారకుడు అయిన మహాదేవుడు గంగకు తన శిరస్సుపైనే చోటు ఇచ్చాడు. ఆయన స్పర్శతో గంగమ్మ ఇంకా పవిత్రమై అమృత జలంలా మారి ఆ కైలాసం నుంచి భువికి వచ్చింది. ఈ ప్రకృతిలో జీవించే ప్రతి జీవి ఆ గంగరాక కోసమే ఎదురుచూస్తుంది. విత్తనం మొలకెత్తాలన్నా, మొలకెత్తిన మొక్క జీవించాలన్నా ప్రాణాధారం ఈ గంగమ్మ. అందుకే పంటలు పండించే రైతులు గంగమ్మకు నమస్కరించకుండా పంట పనులు కూడా మొదలుపెట్టరు. అత్యంత శక్తివంతమైన గంగమ్మకు ఊరూరా ఆలయాలు కట్టించి ఆమెను అర్చించి ఆమె దీవెనలను తీసుకుంటున్నారు. అటువంటి ఆలయాలలో అత్యంత ప్రసిద్ధిగాంచిన మహిమాన్వితమైన పడారుపల్లి గంగమ్మ ఆలయంలో అత్యంత వైభవంగా ఈ శ్రావణ మాసంలో జరిగిన పుష్పయాగం మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా గంగమ్మ వారికి అభిషేకం చేసి అంగరంగ వైభవంగా అయితే పుష్పయాగం చేశారండి. ఈ అద్భుతమైన దృశ్యాన్ని మీరు కూడా కనులారా వీక్షించండి. అసలు పుష్పయాగం ఎందుకు చేస్తారు అంటే, పుష్పయాగం అనేది దేవాలయాల్లో ముఖ్యంగా అమ్మవారికి ఏదైనా లోటుపాట్లు జరిగి ఉంటే వాటిని సరిచేయడానికి, అలాగే అమ్మవారి అనుగ్రహం కోసం నిర్వహించే ఒక ప్రత్యేకమైన పూజా కార్యక్రమం. ఈ యాగంలో రకరకాల పుష్పాలతో అమ్మవారిని అలంకరించి పూజిస్తారు. పుష్పయాగాన్ని ఎందుకు చేస్తారంటే లోటుపాట్లు సరిచేయడానికి. ఆలయంలో పూజలు, ఇతర కార్యక్రమాల్లో ఏవైనా పొరపాట్లు జరిగి ఉంటే వాటికి ప్రాయశ్చిత్తంగా పుష్పయాగం చేస్తారు. అమ్మవారి అనుగ్రహం కోసం భక్తుల కోరికలు నెరవేరాలని కోరుకుంటూ పుష్పయాగం చేస్తారు. పుష్పాలతో అమ్మవారిని పూజించడం వల్ల ఆలయం, ఆలయ పరిసరాలు పవిత్రమవుతాయని నమ్ముతారు. సమస్త దోషాలు తొలగించడానికి పుష్పయాగం చేస్తారు. పుష్పయాగం చేయటం వల్ల సమస్త దోషాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. పుష్పయాగం సమయంలో వివిధ రకాల పుష్పాలు, పత్రాలు, పండ్లతో అమ్మవారిని అలంకరించి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇది చాలా పవిత్రమైన కార్యక్రమంగా భావిస్తారు. పుష్పయాగం అనేది అమ్మవారికి చేసే ఒక ప్రత్యేక పూజా కార్యక్రమం. దీనిలో వివిధ రకాల పువ్వులను ఉపయోగిస్తారు. ప్రకృతికి దేవునికి మధ్య ఉన్న అనుబంధాన్ని ఇది తెలియజేస్తుంది. భక్తులు కోరిన కోరికలు నెరవేరడానికి, అలాగే శుభాలు కలగడానికి ఈ పుష్పయాగాన్ని చేస్తారు. అమ్మవారికి పుష్పయాగం చేసేటప్పుడు మనం కనులారా వీక్షిస్తే మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మనకి ఎటువంటి దోషాలున్నా సరే అవి తొలగిపోతాయి. మనం కోరిన కోరికలైతే నెరవేరుతాయి. కాబట్టి మీ చుట్టుపక్కల ఉన్న ఆలయాలలో ఎక్కడన్నా సరే పుష్పయాగం నిర్వహిస్తుంటే ఆ పుష్పయాగ కార్యక్రమంలో మీరు కూడా పాల్గొని ఆ పుష్పయాగాన్ని మీ కనులారా వీక్షించి అమ్మవారి ఆశీస్సులను పొందండి. ఈ శ్రావణ మాసంలో పుష్పయాగం గనక మనం చూసాము అంటే అమ్మవారికి నిర్వహించే పుష్పయాగాన్ని మనం మన కనులారా వీక్షించాము అంటే మనకి మనకున్న సమస్త దోషాలన్నీ కూడా తొలగిపోయి మనకి మంచి జరుగుతుంది. కాబట్టి ఆలయాలలో వెళ్ళి వీక్షించలేని వారు మన వీడియోలో అయితే చూసి అమ్మవారి ఆశీస్సులనైతే పొందండి. ఈ పుష్పయాగం నెల్లూరు జిల్లాలోని పడారుపల్లి గ్రామంలో వెలసి ఉన్న గంగమ్మ ఆలయంలో శ్రావణ మాసం సందర్భంగా అంగరంగ వైభవంగా అయితే జరిగిందండి. అలాగే ఈ ఆలయంలో ప్రతి మంగళవారం కూడా ఉదయం సమయంలో విశేషంగా అమ్మవారికి అభిషేకాలు చేస్తారండి. అలాగే ప్రతి ఆదివారం సాయంత్రం 6 గంటలకి అంగరంగ వైభవంగా అయితే అమ్మవారికి పల్లకి సేవ నిర్వహిస్తారు. ఈ పల్లకి సేవలో వందలాది మంది భక్తులైతే పాల్గొంటారండి. చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా నెల్లూరు జిల్లాలోని పడారుపల్లి గ్రామంలో వెలసిన గంగమ్మ ఆలయాన్ని దర్శించి అమ్మవారి కరుణా కటాక్షాలను పొందండి. మరీ ముఖ్యంగా సంతానం లేనివారు ఈ ఆలయాన్ని దర్శించి అమ్మవారికి మొక్కుకొని ఆలయ పరిసరాలలో ఉన్న జమ్మి చెట్టుకి ఉయ్యాల గనక కట్టినట్లయితే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది అని అలా ఉయ్యాల కట్టి అమ్మవారి ఆశీర్వాదంతో చాలామంది సంతానాన్ని పొందారు అని చెప్పి అక్కడ ఉన్న భక్తులైతే చెప్తున్నారు. కాబట్టి సంతానం లేనివారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ ఆలయాన్ని అయితే దర్శించి అమ్మవారి ఆశీర్వాదంతో సంతానం పొందాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా జాతర జరుగుతుందండి. ఆ జాతరలో బోనం ఎత్తినా సరే సంతానం అయితే కలుగుతుందంట. అలా చాలామంది సంతానాన్ని పొందారంట. అది అలా సంతానం పొందిన వారితో నేను నెక్స్ట్ వీడియో అయితే చేస్తానండి. ఈ ఆలయ పూర్తి విశేషాల గురించి మన ఛానల్లో అయితే ఆల్రెడీ లాంగ్ వీడియో ఉందండి. చాలామంది కూడా చూశారు. చూడని వారు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, తప్పకుండా వీక్షించండి.
ఓం
అమ్మవారికి పుష్పయాగం జరిగే సమయంలో ఇక్కడ యాగం కూడా జరిగిందండి. తదుపరి మహాపూర్ణాహుతి కార్యక్రమం అంగరంగ వైభవంగా అయితే జరిగింది. ఆ క్లిప్స్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను, మీరు కూడా మీ కళ్ళారా వీక్షించండి. చూసారు కదండి వీడియో ఎంత అద్భుతంగా ఉందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మరిన్ని చూడాలి అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. శ్రీమాత్రే నమః.